ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డాక్టర్లందరూ ఉప్పు తగ్గించమంటున్నారు, ఒక సత్యనారాయణ రాజే ఉప్పు మానమంటారు. కానీ డాక్టర్లు కూడా కిడ్నీలు డ్యామేజ్ అయినప్పుడు, హార్ట్ బాగా డ్యామేజ్ అయినప్పుడు, లివర్ బాగా నీరు పట్టేసి ఇబ్బంది పడుతున్నప్పుడు, సిరోసిస్ లాగా వచ్చినప్పుడు, కానీ అనేక రకాల ఇట్లా దీర్ఘ రోగాలు వచ్చినప్పుడు డాక్టర్లు కూడా కంప్లీట్ జీరో సాల్ట్ అని ఎక్కువగా చెప్తున్నారు. మరి మానమనే దానికి తగ్గించి తినదాని మనకి కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది టేస్ట్లో. కానీ ఈ మధ్య అసలు సాల్ట్ బయట నుంచి మనం వేసుకోకపోతే సోడియం బాగా తగ్గదా, అసలు సోడియం ఆహారాల్లో ఉంటుందా, ఎంత ఉంటుంది, ఇలాంటి విషయాలు. అంటే సోడియం న్యాచురల్గా అందించే ఆహారాలు మన బాడీకి ఎంత కావాలి, ఏ ఆరు ఆహారాలు ఎక్కువ సోడియం ఉంటుంది, వాటిని తీసుకుంటే మనకు బాగా అందుతుంది, అలాంటి విషయాల గురించి అవగాహన. మన శరీరానికి వైద్య గ్రంథాల్లో రాసున్న లెక్కల ప్రకారం అయితే ఐదు గ్రాములు టేబుల్ సాల్ట్ వాడాలి అని రాసి ఉంటుంది. అంటే పూర్వం రోజుల నుంచి కాస్త గింజన్నాలు మజ్జిగన్నాలు తినేటప్పుడు బయట నుంచి సాల్ట్ వేసుకోకపోతే న్యాచురల్ ఫుడ్ ద్వారా సాల్ట్ వచ్చేది కాదు కాబట్టి వాళ్ళకి లవణం తగ్గటం వల్ల మినిమం ఇంత అందరూ తీసుకుంటే మంచిదని అట్లా పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం తీసుకున్న ఆహారంలో అయోడిన్ లేదు, అయోడిన్ని సాల్ట్ రూపంలో అట్లా కలిపేసి ఎట్లా అందించారో ఇట్లాగే టేబుల్ సాల్ట్ రూపంలో సోడియం న్యాచురల్గా వెళితే ప్రమాదం ఉండదని అట్లా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఐదు గ్రాముల టేబుల్ సాల్ట్ వాడాలని ఉంటుంది. అంతకు మించి వాడితే చాలా సమస్యలు వస్తాయి, అసలు మోతాదు మించి వాడకూడదని ఉంటుందండి. ఏదైనా ఎక్కువైతే సమస్యలే కదా. మరి మనందరం వాడేది పదిహేను గ్రాములు, పది గ్రాములు, ఇరవై గ్రాములు టేబుల్ సాల్ట్ ఒక రోజుకు వాడుతున్నాం. మన బాడీ కావాల్సింది సోడియం. మరి టేబుల్ సాల్ట్లో సోడియం ఎంత ఉంటుంది? ఒక గ్రాము టేబుల్ సాల్ట్ తీసుకున్నాం అనుకోండి, అందులో ఆరు వందల మిల్లీగ్రాములు క్లోరైడ్స్ ఉంటే నాలుగు వందల మిల్లీగ్రాములు సోడియం ఉంటుందన్నమాట. అది అంటే సిక్స్టీ పర్సెంట్ సోడియం ఉంటుంది టేబుల్ సాల్ట్లో మనం వాడే వాటిలో. ఐదు గ్రాములు టేబుల్ సాల్ట్ అనుకోండి, మరి దగ్గర దగ్గర రెండు వేల మిల్లీగ్రాములు సోడియం కంటెంట్ మన బాడీకి సరిపోతుంది. ఈ లెక్కలు కూడా ఈ మధ్య డాక్టర్లు సవరించి, హై బీపీలు వస్తున్నాయి కాబట్టి, గుండె జబ్బులు ఎక్కువగా ఏజ్ రాకుండా వస్తున్నాయి కాబట్టి, శారీరక శ్రమ లేదు కాబట్టి, ఇట్లాంటివన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అసలు గుండె జబ్బులు, బీపీలు, పక్షవాతాలు ఎలాంటివి రాకుండా ఉండాలంటే ప్రివెన్షన్ లాగా ముందు జాగ్రత్తగా ఎవరన్నా ఆలోచిస్తే అలాంటి వారు వన్ గ్రామ్ టేబుల్ సాల్ట్ మించి వాడకండి అని ముందు నుంచి చెప్తున్నారు. ఐదు గ్రాముల నుంచి ఒక గ్రాముకు వచ్చారు.
మరి ఒక గ్రాము టేబుల్ సాల్ట్లో నాలుగు వందల మిల్లీగ్రాములు సోడియం వెళుతుంది. అసలు బాడీకి కావాల్సింది మూడు నాలుగు వందల మిల్లీగ్రాముల సోడియమే. మరి ఆ మూడు నాలుగు వందల మిల్లీగ్రాముల సోడియం టేబుల్ సాల్ట్ వాడకపోయినా న్యాచురల్ ఫుడ్ ద్వారా కూడా వెళుతుంది. అందుకే ఇన్ని కోట్ల జీవరాశులు జీవించేటప్పుడు మరి ఎక్కడ అసలు టేబుల్ సాల్ట్ వాడవు కదా, వాటన్నిటికీ సోడియం కావాలి కదా. మరి తినే ఆహారం ద్వారా వచ్చే సోడియమే సరిపోతున్నది కదా. మరి కొంగలు ఎక్కడో ఇతర దేశాల నుంచి, ఆస్ట్రేలియా నుంచి మన దేశానికి ఎగిరొచ్చినప్పుడు మరి ఎక్కడ సాల్ట్ తినవే. వంద కిలోమీటర్ల పైబడి స్పీడ్లో పరిగెత్తే పులి, చిరుతపులులు ఇవన్నీ సాల్ట్ తినవే. ఏనుగంత బరువు మోస్తుంది, ఎక్కడ సాల్ట్ తినదు కదా. మరి వీటన్నిటికి కావాల్సిన సోడియం ఎక్కడి నుంచి వస్తున్నది? ఆహారాల ద్వారా వెళ్ళేదే సరిపోతుంది. అంటే మనకి పూర్వం రోజుల్లో గింజనాలు మజ్జిగనాలు తిన్నట్లయితే బయట నుంచి వేసుకోవటం తప్పదు. కానీ ఈ రోజుల్లో మనం బయట నుంచి వేసుకోవాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గానే సరిపోతుంది అంటాం. ఎందుకంటే మనం ఆకుకూరలు తింటున్నాం, దుంపలు తింటున్నాం, కూరగాయలు బాగా తింటున్నాం, అట్లాగే జ్యూసులు, పండ్లు, విత్తనాలు ఇట్లా అనేక రకాలు వాడుతున్నాం, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం ఇట్లా. వీటన్నిటినీ ఉపయోగించినప్పుడు వీటన్నిటిలో సహజంగా లభించే సాల్టే సోడియం మన శరీరానికి సరిపోతుంది. మన శరీరానికి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రాముల సోడియం ఒక రోజుకు సరిపోతుంది. అది టేబుల్ సాల్ట్ రూపంలో బాడీ అడగట్లేదు, న్యాచురల్గా అంత సరిపోతుంది. అందుకని three to four hundred M G sodium అంటే అసలు మనం తినే వాటిలో చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. అదైనా ఉద్యోగ వ్యాపారాల వల్ల చెమటలు పట్టట్లేదు కాబట్టి అంత ఎక్కువ లాస్ కూడా అవ్వదు. అందుచేత మన బాడీకి ఉప్పు లేని ఆహారం తింటే అనేక జబ్బులు రాకుండా చేయటానికి, వచ్చినా తగ్గించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. టేస్ట్ ఉండదు, నేను కాదంటలేదు, కానీ ఎంత ఆరోగ్యం అంటే ఉప్పు లేని ఆహారం తింటే. ఇప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాగా ముప్పై ఏళ్ల పైనుంచి. ముప్పై ఏళ్ళ నాడు బీపీ మాకు హండ్రెడ్ బై సెవెంటీ, ఇప్పటికీ అంతే. అంటే ముప్పై ఏళ్ళు ఏజ్ పెరిగినా ఆ రోజులకి ఈ రోజుకి డిఫరెన్స్ లేదు. ముప్పై ఏళ్ళ నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయో ఇప్పుడు అట్లా ఒక్క సమస్య కూడా లేకుండా అన్ని హెల్దీగా. మరి ఉప్పు లేని ఆహారం తింటే నీరసమా ఇట్లాంటి అని కూడా అంటుంటారు. మన విధానాన్ని ఫాలో అయ్యి కంప్లీట్ జీరో సాల్ట్ డైట్ తింటూ మరి రన్నింగ్ కాంపిటీషన్స్లో five K M, ten K M, twenty కేఎంలో first gold medal కానీ సెకండ్ మెడల్ కానీ ఇట్లా పొంది పదిహేడు మెడల్ సాధించిన అబ్బాయి ఉన్నాడు, వేదవ్యాస్ అని. మనం అతను మనమే ఇట్లాంటివన్నీ అందిస్తూ అతను ఎంకరేజ్ చేసి పంపించాం. ఇప్పుడు అతను ఈ స్థితికి ఐదారేళ్లలో ఇన్ని మెడల్ సాధించాడు. అంటే ఉప్పు నూనె లేని ఆహారం హండ్రెడ్ పర్సెంట్ తిన్నా అట్లా తక్కువ టైంలో ఎంత బాగా సాధించవచ్చు అని జనాలకు తెలియదు. అంచేత తగ్గించి తినటం కంటే జబ్బులు మందులు లేకుండా తగ్గాలంటే మాని తినటం చాలా మంచిది. అందుకని ఎక్కువ సోడియం ఉన్న ఆహారాలు ఏవో ఒక అరడజన మీ దృష్టికి తీసుకొస్తాను.
కొబ్బరి నీళ్లు తాగితే వంద గ్రాములు కొబ్బరి నీళ్ళల్లో ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములు. ఇంతకుముందు యాభై ఏళ్ళ నాటి తీసిన లెక్కల్లో నూట ఐదు మిల్లీగ్రాములని న్యూట్రిషన్ వారు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇరవై ఎనిమిదే ఇచ్చింది రీసెంట్ స్టడీస్లో. మరి ఏది ఇప్పుడు రీసెంట్గా ఇస్తే దాన్ని తీసుకోవాలి కదా. ఇరవై ఎనిమిది. మనం కొబ్బరి బొండం తాగినప్పుడు ఒక గ్లాసుడు, పెద్ద గ్లాసుడు మూడు వందల ఎంఎల్ నాలుగు వందల ఎంఎల్ మధ్యలో బొండం తాగుతాం. దగ్గర దగ్గర ఇదే వంద మిల్లీగ్రాములు అయిపోయింది ఒక కొబ్బరి బొండం ఎప్పుడైనా తాగితే. అట్లాగే తర్వాత పాలకూర తీసుకుంటే వంద గ్రాములు, అది ఉప్పగా అనిపిస్తుంది మనకి. వంద గ్రాముల పాలకూరలో నలభై రెండు మిల్లీగ్రాములు సోడియం ఉంటుంది. మరి అంత పాలకూర తిన్నప్పుడు ఇదే అరవై డెబ్బై ఎనభై మిల్లీగ్రాములు వంద మిల్లీగ్రాముల దాకా వెళ్ళిపోతుంది, ఎంత తింటాం కాబట్టి. అట్లాగే మెంతికూర తీసుకుంటే వంద గ్రాముల మెంతికూర తీసుకుంటే నలభై ఏడు మిల్లీగ్రాముల సోడియం ఉందన్నమాట. అందుకని మెంతికూర కూడా ఉప్పేసినట్టే టేస్ట్గా అనిపిస్తాయి బాగా. బీట్రూట్ ఇక ఉప్పు లేని లోటు కొంచెం కూడా తెలియదు. వంద గ్రాముల బీట్రూట్ తీసుకుంటే అందులో అరవై తొమ్మిది మిల్లీగ్రాముల సోడియం ఉందన్నమాట. మనం వాడే ఆకుకూరలో దుంపల్లో సోడియం ఎక్కువ ఉన్నవి ఇవి. ఇంకా వీటికంటే బాగా ఎక్కువ ఉన్న సీడ్స్, ఆలివ్ సీడ్స్లో రెండు వందల డెబ్భై మిల్లీగ్రాముల సోడియం. ఆలివ్ సీడ్స్ కూడా నానబెట్టి గ్రైండ్ చేసి వంటల్లో కూడా వేసేసుకోవచ్చు, టేస్ట్కు బాగుంటాయి. ఆలివ్ ఆ సీడ్స్ని చూస్తే రెండు వందల డెబ్భై చాలా ఎక్కువ. బాడీకి కావాల్సింది సోడియం మూడు వందల మిల్లీగ్రాములు, చాలా ఎక్కువ. ఇట్లా కొంచెం వాడినే వెళ్ళిపోతుంటుంది అనమాట. అన్నిటికంటే రి హయ్యెస్ట్ సోడియం కంటెంట్ ఉన్న మొట్టమొదటి ఆహారం అన్నాటో సీడ్స్. ఈ అన్నాటో సీడ్స్ని రెండు వేల రెండు వందల నలభై మిల్లీగ్రాములు, చాలా ఎక్కువ. వీటిని నానపెట్టేసి గ్రైండ్ చేసేసి వంటల్లో పోసేస్తే ఈ సీడ్స్ వల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా అప్పుడు కుంకుమ పువ్వు వేసినప్పుడు కలర్ ఎట్లా వస్తుంది, అలా వచ్చేస్తుంటాయి అనమాట. కలరింగ్ ఏజెంట్లా వాడతారు, టేస్ట్గా బాగుంటాయి. మరి చూస్తే సోడియం కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలాంటి వాటిని మనం ఉపయోగించుకుంటూ ఉంటే మరి పళ్ళు తింటాం, అన్నిట్లో పది మిల్లీగ్రాములు ఇరవయో ముప్పయో కొన్ని వాటిలో నలభై ఇట్లా ఉంటాయి కదా. మరి ఇతర కూరగాయలు జ్యూసులు ఇట్లా త్రాగినప్పుడు, అన్నము తిన్నప్పుడు, ఇట్లా విత్తనాలు తిన్నప్పుడు వీటన్నిటిలో కూడితే బాడీకి కావలసిన సాల్ట్ చక్కగా వెళుతుంది. ఇటు తినకుండా బయట నుంచి సాల్ట్ వేసుకోకపోతే సమస్య వస్తుంది. అందుకని ఎక్కువ సోడియం ఉన్న ఆహారాలు ఒక అర డజన్ ఇవ్వటం జరిగింది. అందుకని విధానం ఫాలో అయ్యేటప్పుడు కొంచెం ఇట్లాంటి ఆహారాలు బాగా తీసుకోండి, అప్పుడప్పుడు ఒకసారి చెకప్ చేసుకోండి. సోడియం కంటెంట్ తగ్గకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది. మన ఆకుకూరలు బాగా తింటే చాలండి, న్యాచురల్ సోడియం వెళ్ళిపోతుంది. బయట నుంచి టేబుల్ సాల్ట్ అసలు వాడవలసిన పని లేకుండా ఆరోగ్యంగా జీవించడానికి చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.